Hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనము ragi sangati natukodi pulusu వండబోతున్నాం. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అయిన ఫుడ్ ఇది. మనం ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాం. టూ అవర్స్ పట్టింది మొత్తానికి షూట్ చేయడానికి, అలాగే మొత్తానికి అయితే టూ అవర్స్ పట్టింది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ragi sangati తినే ఉంటే కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సపోర్ట్ ఇవ్వండి. మరిన్ని వీడియోస్తో ముందుకు పోదాం. ఫ్రెండ్స్, నేను గణపారం అయితే వెళ్ళి ఈ పారం కోడిని అయితే తీసుకున్నది. ఇది నాటుకోడిలాగా ఉంటుంది, అంటే నాటుకోడి మనకి అవైలబుల్గా లేదు కాబట్టి ఇది కూడా సేమ్ అలా ఉంటుంది కాబట్టి నేనైతే ఇది తీసుకున్నాను. ఒక కోడిని అయితే తీసుకున్నాను. ఇది టూ హండ్రెడ్ అయితే చెప్పారు. సో ఇది మనం అయితే కట్ చేపించి అయితే ఇంటికి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి ఇంటికి తీసుకొచ్చి బాగా క్లీన్ చేసి ఒక కుక్కర్లో అయితే పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో అయితే పెట్టి కల్లుప్పునైతే వేసుకుని ఒక గ్లాసు రెండు గ్లాసులు వాటర్ని అయితే వేసుకుని విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక త్రీ టూ లేదంటే ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుని ఇందులో కావాల్సిన ఆనియన్స్ మనం కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్, అలాగే చిల్లీ, అలాగే టమాటాస్, అలాగే కొత్తిమీరని కూడా మనం కట్ చేసుకుని నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఇంట్లో అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. నీట్గా అల్లంలో పైన ఆ తొక్కనైతే తీసుకుని దాన్ని బాగా రోట్లో వేసుకుని, అలాగే వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా తీసుకుని బాగా చితక్కొట్టాలి. మనం పెట్టుకున్న కుక్కర్ విజిల్ అయితే ఒకసారి వచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కట్టెల పొయ్యి మీద వండబోతున్నాం ఈ నాటుకోడి కూరని. ముందుగా ఒక గిన్నెనైతే తీసుకుని మనం ఆయిల్ అనేది వేసుకుని, ఆయిల్ మరిగిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఉల్లిపాయలు వేయగానే ఆ ఆయిల్ హీట్కి ఒక మంట అనేది వచ్చింది ఫ్రెండ్స్, చూసారు కదా. కానీ ఉల్లిపాయలు అయితే ఏమవలేదు. సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలను అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని మనం కట్ చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలు అలాగే టమోటా ముక్కలను కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకుని గరిటెతో అయితే ఒక్కసారి అయితే మనం తిప్పేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకుని మూతనైతే క్లోజ్ చేసేయాలి. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మరలా ఓపెన్ చేసి మనం రోట్లో దంచుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి సువాసన అనేది వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో ఇలా చేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టుకున్న ఈ కుక్కర్ని విజిల్స్ అయితే వచ్చేసినాయి కాబట్టి చల్లారిన తర్వాత ఆ విజిల్ అనేది తీసేసి ఓపెన్ చేసి అందులో ఉన్న చికెన్ అయితే మనం ఈ ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చిన ఈ ఆనియన్స్లోకి ఈ చికెన్ అనేది వేసేసుకుని చూసారు కదా ఫ్రెండ్స్, దీనికి ఉన్న ఈ జ్యూసు ఆ ఈ వాటర్ని కూడా మనం ఇందులో వేసేసుకుని తిప్పేసుకోవాలి. అది కూడా టేస్ట్గా ఉంటుంది. ఆ చికెన్ నుంచి వచ్చిన వాటర్ కాబట్టి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక వాటర్ అయితే ఇంకా బాగా రిలీజ్ అయిన తర్వాత మనం క్రిస్టల్ సాల్ట్ లేదంటే మనకి అవైలబుల్గా ఉన్న సాల్ట్ వేసుకుని అలాగే మనకి ఘాటుకు సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఒక్కసారి బాగా అయితే మనం తిప్పుకోవాలి. బాగా కలిసేంతవరకు అయితే తిప్పుకొని మూత అయితే క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత మరలా ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఓపెన్ చేసి మూతని మనం వాటర్ అందులో సరిపోతాయి, లేదంటే మనం కొంచెం గ్రేవీ పులుసు కింద కావాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ గరిటెతో ఒకసారి తిప్పుకొని మూత క్లోజ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మూత క్లోజ్ చేసేసుకోవాలి. ఇంక ఇది ఉడుకుతుండగానే మనం ఇప్పుడు మసాలా, చికెన్ మసాలా అంటే మనం ఇంట్లో రెడీ చేసుకోబోతున్నాం. జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, లాలిక్కాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా దంచుకోవాలి ఫ్రెండ్స్. బాగా దంచుకుని వేసుకుంటే ఈ స్మెల్ అనేది బాగుంటుంది. ఇవి మనం రోట్లో దంచుకోవడం వల్ల స్మెల్ అనేది బాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఇలా దంచుకుని పెట్టుకుని సో ఫ్రెండ్స్, ఇలాగా దంచుకున్న వాటిని మనం కర్రీలో అయితే మనం వేసేసుకోవాలి. ఇలాగే ఇలా వేసేసుకొని కొత్తిమీరని కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా మనం ఇందులో వేసేసుకోవాలి. ఇది కట్టెలు పొయ్యి కాబట్టి మనకి ఫాస్ట్గా అయితే కుక్ అయిపోద్ది ఫ్రెండ్స్, చాలా ఫాస్ట్గా అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనకి వేడివేడిగా నాటుకోడి పులుసు అయితే మనం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ragi sangati ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక రేషన్ బియ్యం ఒక గ్లాస్ని అయితే తీసుకుని రెండు గ్లాసులు వాటర్ని అయితే వేసుకోవాలి. ఫస్ట్ మా వీటిని క్లీన్ చేసుకుని మనం కుక్కర్లో అయితే పెట్టేసుకున్నాం. కుక్కర్లో పెట్టుకుని ఇలా బాగా కుక్ అయిన తర్వాత మనం ఒక అర గ్లాసు రాగిని రాగి పిండిని ఇందులో వేసుకుని బాగా కుక్ అయిన తర్వాత అప్పుడు మనం దించుకుని బాగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకుని తర్వాత దీన్ని ఆయిల్ రాసుకుని చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకుని బాగా చేతితో ఇలాగా మనం రౌండ్గా అయితే చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ragi sangati చూసారు కదా. ఇప్పుడు మనం గరిటెతో అయితే ఇందులో కొంచెం ఇలాగా దీన్ని డిప్ చేసుకుని తర్వాత ఇందులో నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకుని మనం ఈ మనం కర్రీ రెడీ చేసుకున్న ఈ చికెన్ కర్రీని ఇందులో వేసుకుని ఇప్పుడు వేడి వేడిగా దీని టేస్ట్ చూసేద్దాం ఫ్రెండ్స్. ragi sangati natukodi pulusu చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీని టేస్ట్ అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. బా వేరే లెవెల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలా మనం సింపుల్గా అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ragi sangati. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye friends.